కర్నూలు నగరంలోని బుధవారంపేట దారిలో మెరిడియన్ ఫంక్షన్ హాల్లో ఈ నెల 6, 7 2 రోజులతో పాటు ఐరా ఈవెంట్ ఎగ్జిబిషన్ను పాణ్యం శాసనసభ్యురాలు గౌరు చరితారెడ్డి, వైఎస్ఆర్సీపీ మహిళా రాష్ట్ర నాయకురాలు ఎస్వి విజయ మనోహరి, కార్పొరేటర్ కైప పద్మలతారెడ్డి, నిర్వాహకులు శిల్పారెడ్డి, స్వప్నారెడ్డి కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంక్రాంతి పండుగ సంతోషంగా జరుపుకునేందుకు అందమైన రకరకాల వస్త్రాలు, మహిళలకు చీరలు, దుస్తులు అందుబాటు ధరల్లో ఉన్నాయని మహిళలు పెద్ద ఎత్తున రావాలని కోరారు.
Madam, thank you, thank you.
ఇది అది గ్రే కలర్ 6 6 పడుతుంది. ఇది అసలు 80,000 80 తస్సరా?
Stalls vendors కి.
ఈరోజు శిల్పారెడ్డి, స్వప్నారెడ్డి గారి ఆధ్వర్యంలో ఐరా ఎగ్జిబిషన్ కర్నూలులో ఫస్ట్ సీజన్ స్టార్ట్ కావడం జరిగింది. చాలా మంచి కలెక్షన్ ఉంది. మరి మహిళలందరికీ కూడా అన్ని రకాలుగా శారీస్ అయితేనేమి, డ్రెస్సెస్ అయితేనేమి, ఈ హెయిర్ యాక్సెసరీస్, ఆర్నమెంట్స్ ప్రతి ఒక్కటి కూడా చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. మరి కర్నూలులో నేనైతే ఈసారి చూడడం ఫస్ట్ టైం, ఇంత మంచి సెలెక్షన్ ఆఫ్ ఐటమ్స్ చూడడం అయితే ఫస్ట్ టైం చూస్తూ ఉన్నాను. చాలా మంచి శారీస్ అవన్నీ కూడా ఉన్నాయి, మంచి మెటీరియల్స్, మంచి కలర్స్తో. మరి ఈ సందర్భంగా శిల్ప మంచి సపోర్టివ్గా ఉన్నారు మదర్కి. కంగ్రాట్స్ నాన్న.
ఈరోజు ఐరా ఈవెంట్స్కి నేను ఇక్కడ ఈరోజు ఓపెన్ చేశాను. ఇన్వైట్ చేయడం ద్వారా నేను వచ్చాను. కానీ ఇక్కడైతే చాలా బాగున్నాయి వెరైటీస్. శిల్పారెడ్డి, స్వప్నారెడ్డి గారు అయితే నేను ఏమో అనుకున్నా, కానీ ఇక్కడ ప్రైజెస్ కూడా 1000 టు 30,000 వరకు all different varieties of prices and dresses మీద కానీ, జ్యువెలరీస్ మీద అయితే కానీ, అన్ని క్లాత్ డ్యూరబిలిటీ కూడా నేను చాలా బాగున్నాయి. బట్ ఇక్కడ ప్రతి ఒక్కరు కర్నూలుకి వచ్చి ఈ పండగకి, మన సంక్రాంతికి ఇక్కడ మనం ప్రైస్ మనం కొన్నారంటే సపోర్ట్ చేసి మన ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ కళ్ళ నాగవేణి రెడ్డి.
మా అమ్మ శిల్పారెడ్డి అండ్ మా ఆంటీ స్వప్నారెడ్డి ఇద్దరు కలిసి ఈరోజు ఐరా ఈవెంట్స్ అండ్ ఎగ్జిబిషన్ని చాలా పెద్ద ఎత్తున ప్లాన్ చేశారు. ఇక్కడ ప్రతి ఒక్క మహిళకి కావాల్సిన అన్ని ఐటమ్స్ ఇక్కడ దొరుకుతాయి. మీరు ఖచ్చితంగా వచ్చి హైదరాబాద్, అనంతపురం ప్రతి చోట నుంచి ఇక్కడ తీసుకొని వచ్చాము. So everyone are invited, everyone should come and be happy with our shopping. Thank you.
ఐరా ఈవెంట్స్ సంక్రాంతి పండుగ సందర్భంగా ఎగ్జిబిషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు 6th, 7th 2 days ఇక్కడ అన్ని కొత్త కొత్త వెరైటీస్తో శారీస్ ధరలకే నాణ్యమైన దుస్తులు ఈ అన్నీ దొరుకుతూ ఉన్నాయి. ఈరోజు రేపు ఈ అవకాశాన్ని కర్నూలు ప్రజలంతా వాడుకొని రేపు మనము సంక్రాంతి పండుగ సంతోషాలతో అందరికీ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank.
Function హాల్లో స్వప్నారెడ్డి అండ్ శిల్పారెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక భారీ ఈవెంట్, ఐరా ఈవెంట్ అని జరుగుతుంది. అనేక మంది ఇక్కడ స్టాల్స్ పెట్టారు. దుస్తులు, 1 gram gold jewellery, dresses and food section, అన్ని రకాల ఐటమ్స్ ఇక్కడ లభిస్తున్నాయి. అది చాలా తక్కువ ధరలకు. నేను కూడా చూడడం జరిగింది. ప్రతి ఒక్క ఐటమ్ కూడా రీజనబుల్ ప్రైస్లో ఉంది. అంతేకాకుండా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ కానీ ఇలాంటి ఈవెంట్స్ వీళ్ళు మరిన్ని చేసే విధంగా మీరు ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. 17వ వార్డు కార్పొరేటర్ పద్మ.
మా అమ్మ శిల్పారెడ్డి అండ్ మా ఆంటీ స్వప్నారెడ్డి ఇద్దరు కలిసి ఈరోజు ఐరా ఈవెంట్స్ అండ్ ఎగ్జిబిషన్ని చాలా పెద్ద ఎత్తున ప్లాన్ చేశారు. ఇక్కడ ప్రతి ఒక్క మహిళకి కావాల్సిన అన్ని ఐటమ్స్ ఇక్కడ దొరుకుతాయి. మీరు ఖచ్చితంగా వచ్చి ఇక్కడ మీ సంక్రాంతికి కావాల్సిన ప్రతి ఐటమ్ని షాపింగ్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్ ప్రతిదీ కూడా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. అండ్ మీకోసం మేము ఓన్లీ లోకల్ వెండర్స్నే కాదు, హైదరాబాద్, అనంతపురం ప్రతి చోట నుంచి ఇక్కడ తీసుకొని వచ్చాము. So everyone are invited, everyone should come and be happy with our shopping. Thank you.